రైతు సోదరులకి, వ్యవసాయ ప్రేమికులకి నమస్కారం అండి. మనం ఈరోజు బ్యాడిగా డబ్బీ రకం అనే క్రాప్లో ఉన్నాము. బట్ మనము ఎలాంటి కెమికల్స్ కూడా ఇక్కడ యూజ్ చేయలేదండి. థర్టీ పర్సెంట్ మాత్రమే కెమికల్ యూజ్ చేసాము. నెక్స్ట్ మనం ఏం చేసామంటే క్రాప్ సెట్టింగ్ చేసాం అనమాట. అది ఆర్గానిక్లో. అది కూడా మీకు డౌట్ రావచ్చు, ఎలాంటి ఆర్గానిక్, నార్మలా లేదంటే వేరియేషన్ ఏమన్నా కొత్త కంపెనీస్ అని. చాలా ఓల్డ్ అయిన కంపెనీ అనమాట. మ్యాక్సిమం అయితే మనకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది వచ్చి కూడా. netsurf అనే ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. అది మోతాదు, నెక్స్ట్ దాంతోపాటు ఈల్డింగ్ కానీ, గ్రోత్ లెవెల్స్ కానీ, ఎన్పికే లెవెల్స్ కానీ ఇలా ఉందన్నమాట క్రాప్ సెట్టింగ్. ఇప్పటికైతే మీరు చూడొచ్చు లైవ్లో ఇలా ఉందండి క్రాప్ సెట్టింగ్ అయితే. చూడండి, ఏ కాయకైనా కూడా మనకు ఎక్కడ మచ్చ తెగులు అసలు ఏమి లేకుండా చాలా క్లారిటీగా రావడం అయితే జరిగిందనమాట. క్రాప్ అనేది మనకి ఫార్మర్ అయితే ఉన్నాడు, బట్ అతను మాట్లాడలేదు, మాట్లాడలేడు అనమాట. అక్కడ ఫార్మర్ కూడా ఉన్నాడు అనమాట. ఫార్మర్ లేకుండా మనం ఏ వీడియో తీయం మనము. చూడండి, క్రాప్ సెట్టింగ్ అయితే ఇలా ఉందన్నమాట. చాలా అద్భుతంగా ఉంది అసలు క్రాప్ సెట్టింగ్ అయితే. ఇలాంటి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మీరు కూడా యూజ్ చేస్తే చాలా అద్భుతమైన క్రాప్ సెట్టింగ్ అయితే తీసుకుంటారు మీరు కూడా. ఎందుకంటే ఈ ఇయర్ సంబంధించి మనకు క్రాప్ సెట్ అనేది మనకు చాలా మంది కొంచెము బ్లాక్ త్రిప్స్ కానీ ఎర్రనల్లి కానీ కంట్రోల్ చేసుకోలేక చాలా మంది పంటలు అయితే తీసేయడం జరిగింది. ఇలా చూడండి, ఇది ఏం కాపు అంటే అసలు పిచ్చ కాపు, విర్రగా కాసింది అసలు పంట మొత్తం. ఏ మూర చూసినా కూడా మీరు గ్రోతింగ్ లెవెల్స్ కానీ, నెక్స్ట్ కాయ సైజ్ కానీ, నెక్స్ట్ మనకున్న లాకలు కానీ, పూతలు కానీ, ఎర్రనల్లి కానీ, బ్లాక్ త్రిప్స్ కానీ ఎలాంటి సమస్యలు అయితే ఏం లేవన్నమాట. మీరు చూసుకున్నట్టయితే క్రాప్ మనకి ఎట్లా వచ్చిందంటే కూడా చాలా హెవీగా అయితే ఈల్డింగ్ రావడం జరిగింది అనమాట. ఇది ఇంకా ఇది సెకండ్ అనమాట. ఇది ఇంకా ఫస్ట్ అయితే లైట్ గా చేయడం జరిగింది, ఇది సెకండ్ ట్రిప్ అనమాట. ఈ ఇట్లా మేము క్రాప్ సెట్ అయితే ఇక్కడ ఇట్లా చేయడం జరిగింది అనమాట. మీరు ఏ చెట్టు చూసినా కూడా, మీరు ఏ కాయ చూసినా కూడా చాలా హెవీగా అయితే రావడం జరిగింది. చాలా మంది కాల్ చేస్తున్నారు, ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అయింది netsurf ఆర్గానిక్ ప్రొడక్ట్స్ గురించి కూడా. బట్ ప్రతి ఒక్క ప్రొడక్ట్స్ గురించి కూడా నెక్స్ట్ వీడియోలో మేము చెప్పడం జరుగుతుంది అనమాట. మనకు స్టీమ్ రీచ్ కానీ, వ్రాప్ అప్ కానీ, ఎన్పికే లెవెల్స్ కానీ, ఇంటాక్ట్ కానీ, netsurf కంపెనీ అంటే చాలా మంది బయోఫిట్ అనమాట. ఇది అంటే బయోఫిట్ అనే నేమ్ అనమాట. ఏదో బయో అనుకుంటున్నారు, కాదు, pure original hundred percent organic అనమాట. అలాంటి ప్రోడక్ట్స్ మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మనము డైరెక్ట్ కంపెనీతో డీల్ అయ్యి మనము ఫార్మర్స్కి చాలా తక్కువ కాస్ట్కే తెప్పించడం జరిగింది, వాడించడం కూడా జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఇలాంటి క్రాప్స్ అయితే మీరు ఎక్కడ చూసి కూడా ఉండరు అసలు. మీరు చూస్తే కూడా అసలు ఇది చెట్టా ఏమైనా లేదంటే ఏదైనా సెట్టింగ్ చేసింది అనుకుంటారు అనమాట. చూడండి ఇదా ఎంత హెవీగా ఉందో అసలు, ఎక్కడ చూసినా కూడా విర్రగా కాసింది మొత్తం చెట్టు అనేది కూడా. మ్యాక్సిమం అంటే ఒక చెట్టుకి వంద కాయలకు పైన ఉన్నాయండి.
వంద కాయలకు చాలా ఇంకా హైలోనే ఇంకా పైనే ఉన్నాయన్నమాట. మనకు ఆల్ ఓవర్ ఇండియా కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తూనే ఉన్నాం మనము. తెలంగాణ, కర్ణాటక, నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ కూడా. అది కూడా ఫ్రీ డెలివరీ చేస్తున్నాం అనమాట. ఫ్రీ డెలివరీ ఎలా ఉంటుందంటే మీకు చాలా సేఫ్టీగా మీకు ప్రొడక్ట్స్ పంపించడం జరుగుతుంది. మీరు ఆర్డర్ చేసుకున్న తర్వాత వన్ అవర్కి మీకు ఎల్ఆర్ నెంబర్ పంపించడం కూడా జరుగుతుంది అనమాట. చాలా క్రాప్స్లో చెప్పినట్టు కూడా ఈ క్రాప్స్ సంబంధించి మీకు ఈ ఈ పంట సంబంధించి కూడా బ్యాడిగి డబ్బి రకం ఇది. మీరు తేజకాయ కావచ్చు, లేదంటే కడ్డీ కావచ్చు, దాంతో పాటుగా ఇంకా చిన్న చిన్న మిర్చి సైజులు ఉంటాయి మనకు త్రీ ఫోర్ వన్ కానీ, తేజ రకం కానీ, కడ్డీ రకం కానీ ఇలాంటివి. బట్ ఏంటంటే చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది అనమాట.